నమస్తే పబ్లిక్, అందరూ మంచిగున్నారా? మన Seetimar చూసేటోళ్ళ కోసం మంచి మంచి వార్తలు పట్టుకొచ్చిన కాబట్టి మన ఛానల్ మారవకుండా వార్తలు పురాగా వచ్చేదాకా చూస్తూనే ఉండుండ్రి. సరే మరిగా వార్తలు సాధించే కంటే ముందుగల్లా కొన్ని హెడ్లైన్స్ ఉన్నాయి, ఆ వీటితోనే సురు చేద్దాం. చలో హెడ్లైన్స్.
సర్కార్కు డెడ్ లైన్ పెట్టిండు ktr అన్న, రైతులకు నీళ్ళు ఇయ్యాలట ఇగనన్నా. పువ్వు పార్టీలో విలీనమైతాడట కారు పార్టీ, పెద్ద బాంబే వెలిసిండు కోమటిరెడ్డి. భార్య కోసం గిడో అన్న కట్టిండు గుడి, అందరూ మస్తు తారీఫ్ చేస్తున్నారు ఈ ముచ్చట తెలిసి. ఆస్తి గుంజుకుని బువ్వ పెడతలేరట కన్న తల్లికి, అక్కడోళ్ళు పొట్టు పొట్టు తిడుతున్నారు వాళ్ళు చేస్తున్న పనికి. బూట్లల్లో అడ్డ పెడుతున్నాయి పాములు, వర్షాకాలం జర పైలం జనాలు.
ఇగ కూలుతుంది మేడిగడ్డ, అగ కూలుతుంది మేడిగడ్డ, గీ పాపమంతా కారు పార్టీ సర్కారే అని చెయ్యి పాటోళ్ళు గా నడుమ బగ్గనే చేసిర్రు కదా లొల్లి. అయితే గదానికేం కాలే, అంత మంచిగానే ఉన్నది, కొంచెం రిపేర్ చేస్తే సరిపోతుందని చెప్పిండ్రు కారు పాటోళ్ళు. ఇక మొన్నటి వానలకు నిండు కుండలెక్క నిండింది మేడిగడ్డ. అయితే గిప్పుడు గీ నీళ్ళ ముచ్చట మీద మళ్ళా పంచాది మొదలైంది కారు పార్టీకి సెయ్యి పార్టీకి. మరిగా పంచాదేందో గీ ముచ్చట చూసి పురా గడుచుకుని రాపోన్రి. ఇయాల కన్నెపల్లి పంప్ హౌస్కు పోయినరు కారు పార్టీ ఎమ్మెల్యేలు, ఎమ్మెల్సీలు, కార్యకర్తలు మొత్తం అంతా కలదిరిగి పరిశీలించిండ్రు. ఇక టెన్కాల మైకుల ముంగట మాట్లాడిండు ktr అన్న. గిన్నిగనం నీళ్లున్నాక ఎందుకు ఎత్తిపోత్తలేరు అని గరమైండు సెయ్యి పార్టీ సర్కార్ మీద.
కేసీఆర్ గారు మొత్తం తయారు చేసి మీ చేతిలో పెట్టినారు. మీరు చేయవలసిందల్లా ఒకటే, ఇవాళ ఈ పంప్ హౌజు వెంటనే నడిపితే, మేము అడిగినాం పంపులన్నీ నడుస్తున్నాయా అని అడిగినాం, ఫుల్ కెపాసిటీలో ఉన్నాయా, ఏమైనా సమస్య ఉందా అని అడిగినాం. ఏ సమస్య లేదు సార్ అన్నారు. 17కి 17 పంపులు, ఒక్కొక్కటి 40 మెగావాట్ల కెపాసిటీ పంపు అన్ని రెడీగా ఉన్నాయి. రోజుకు 2 టీఎంసీల నీళ్ళు ఇక్కడ నుంచి ఎత్తిపోయొచ్చు. నిజంగా చెప్పాలంటే ఇక్కడ నుంచి 3 టీఎంసీలు ఎత్తిపోయొచ్చు. ఈడికెళ్ళి పైదాకా 3 పోతే ఆడికెళ్ళి 2. రోజుకి 3 టీఎంసీలు ఇక్కడ నుంచి తీసుకునే సామర్థ్యం మనకుంది.
కానీ కేవలం రాజకీయపరమైన నిర్ణయం లేకపోవడం వల్లనే పాపం ఇంజనీర్లు ఏమీ చేయలేని అవస్థలో వాళ్ళు ఉన్నారు. నీళ్లున్నాయి, బటన్ ఒత్తితే పంపులు నడుస్తాయి, నీళ్లు ఎంఎండీలో పడతాయి, ఎల్ఎండీలో పడతాయి, మొత్తం సిస్టమ్ అంతా అవసరమైతే ఎస్ఆర్ఎస్పి కూడా తీసుకుపోవచ్చు నీళ్లు, వరద కాలువ నింపొచ్చు, ఎస్ఆర్ఎస్పి నింపొచ్చు, సింగూరు, మల్లన్న సాగరు, మన నిజాం సాగరు మొత్తం 18 లక్షల ఎకరాలు స్థిరీకరించవచ్చు, 18 లక్షల ఎకరాలకు నీళ్ళు ఇవ్వచ్చు. లేనిదల్లా రాజకీయ సంకల్పం, రాజకీయంగా కేసీఆర్ గారిని బదనాం చేయడం అనే ఒకే ఒక్క ఉద్దేశంతో ఈ పంపులు నడపడం లేదు.
ఇక సర్కారు గనక నీళ్లు ఎత్తిపోయపోతే కారు పార్టోలే నొక్కుతారట పంపుల సిచ్చులు.
ఆగస్టు 2 దాకా వేచి చూస్తాం. మీరు గనక ఆగస్టు 2 లోపల నిర్ణయం తీసుకొని పంపులు ఆన్ చేయకపోతే, నీళ్లు ఎత్తిపోయడం ప్రారంభించకపోతే 50,000 మంది రైతులతో మేము మా కేసీఆర్ గారి నాయకత్వంలో, మా పార్టీ నాయకత్వంలో మేమే వస్తాం, పంపులు మేమే ఆన్ చేస్తాం, రైతులకు ఎట్లా నీళ్ళు ఇయ్యాలో చూపెడతామని చెప్పి కూడా మా పార్టీ తరఫున చెప్తా ఉన్నాం.
అగో ఇన్నారుల్లా సెయి పార్టీ సర్కారు నీళ్ళెత్తిపోయకుండా రైతులను గోసబుచ్చుకుంటున్నది. అసెంబ్లీ మీటింగులు అయిపోయే లోపట గనక కాళేశ్వరం పంపులు ఆన్ చేయకపోతే మేమే ఆన్ చేస్తామని చెప్తున్నాడు ktr అన్న. మరిగా గడువు లోపట ఆన్ చేస్తుందో లేదో సర్కారు గాని డ్యామ్ సేఫ్టీ అథారిటీ ఆన్ చేద్దని చెప్పిర్రు మాకు అని చెప్తున్నాడు మంత్రి ఉత్తమ్ కుమార్ సారు. మరిగా చూడాలే ఆగస్టు 2వ తారీఖు నాడు ఏమైతుందో, ఎటు పోతుందో ఈ నీళ్ళ అవులా మీకు ముచ్చటెరికేనా? కారు పార్టీ పువ్వు పార్టీలో విలీనం అయిపోతున్నదట. ఢిల్లీలా చర్చలు కూడా జోరుగా అవుతున్నాయట. ఇక కొసకు విలీనం అవుతుందట 100%. ఎవ్వలాపినా ఆగదట గా కార్యం. అగ్గో ఏంది పిల్ల అంత పిసపిస మాట్లాడుతున్నావు అని గరమైతున్నారా నా మీద? ఏ ఇది నేనంటలే, ఇగో గీ సారంటున్నాడు.
బీజేపీకి విలీనానికి చర్చలు జరుపుతున్నట్టే లెక్క కదా. విలీనం అవుతున్నట్టు మాకు చర్చలు అవుతున్నట్టు ఢిల్లీలో మాకు కూడా మన వారం 2 రోజులు నేను ఢిల్లీలో ఉన్నా కాబట్టి మాకు కూడా తెలుస్తుంది.
ఒక్క మల్క ఓడిపోగానే కారు పార్టీని మస్తుగా తక్కువ చేసి మాట్లాడుతున్నారు కదా కోమటిరెడ్డి సారు. ఏకంగా కారు పార్టీని పువ్వు పార్టీల విలీనమే చేద్దామని చూస్తున్నాడట కేసీఆర్ సారు. పార్టీల నడమ పంచాదులుంటాయి, దోస్తానుంటది గాని 10 ఏళ్ల పాటు పాలించిన పార్టీని ఒక్క తాప ఓడిపోయి ఏడాది గాక మున్పే ఇంకో పార్టీల విలీనం చేస్తాడని మాట్లాడు ఏదైతే ఉన్నదో గంతకంటే పెద్ద జోకు ఏదుండదిగా. అయినా మీ పార్టీకి తెలంగాణలా 10 ఏళ్ల పాటు అధికారమే ఇయ్యలే కదా పబ్లిక్కు. మరి గప్పుడు మీ పార్టీ దేంట్లో విలీనమైందామని ఆలోచనలు చేసింది సారు? దేశంలా 3 మల్కల కూడా మోదీ సారు ప్రధాని అయ్యే మీ పార్టీకి 10 ఏళ్ల సంధి అధికారం లేదు, ఇంకో 5 ఏళ్ళు కూడా అధికారంలోకి వచ్చే ఛాన్స్ లేదు దేశంలా. అంటే మరి మీ పార్టీ కూడా ఆలోచనలు చేస్తున్నదా విలీనమైదామని అని గరమైతున్నారు కారు పార్టోళ్ళు.
ఇది కుర్చీ బచావో ప్రభుత్వం. మోడీ గారు అక్కడ నితీష్ కుమార్, చంద్రబాబు నాయుడు సీట్లు ఉంటే సరిపోతుంది, లేకపోతే గవర్నమెంట్ పడిపోయి రాహుల్ గాంధీ ప్రధానమంత్రి అవుతారు, ఇండియా కూటమి వస్తుంది అని చెప్పి భయానికి బడ్జెట్ ఇచ్చిండు. మనకు ఒక రూపాయి ఇయ్యలే. కేసీఆర్ వాళ్ళ కొడుకు హరీష్ రావు ఎందుకు ఇప్పటికీ ఆ బడ్జెట్ మీద మాట్లాడలే?
అవునా, మరి మీరేం చేస్తారు సారు? గాంధీ భవన్లో కూసుండి గోళీలాడుకుంటారా? 8 మంది ఎంపీలను గెలిపించి పార్లమెంటుకు పంపిస్తే గాల్లేం అడగరట గాని గీడ ఉన్న కారు పట్టోళ్ళు అడగలనట. ఏందో సారు నువ్వు నీ మాటలు, మాకెందుకు ఇయ్యాలి అని సెయ్యి పట్టోళ్ళంతా లేసి పార్లమెంటులు నిరసన చెయ్యమని చెప్పుండ్రి. మోదీ సార్కు అడ్డంగా పోన్రి. గది చెయ్యకుండా కేసీఆర్ సార్ మీద గరమైతే ఏమత్తదో అని గరమైతున్నారు గీ ముచ్చటెరికైన పబ్లిక్కు. వెనకట భార్య కోసం షాజహాన్ తాజ్ మహల్ను కట్టిండు. ఇక ఈ కాలంలో కూడా కొందరు భార్య మీద ప్రేమతోని తాజ్ మహల్ను కట్టకున్నా వాళ్ళ కోసం విలువగల చీరలు నగలు కొనిచ్చినోళ్లను, భార్య పేరు మీద భూమి జాగలను కొన్నులను కూడా మస్తు మందిని చూసినాం. కానీ గిడో తానా ఓగన్న భార్య మీదున్న ప్రేమతోని ఏం చేసిండో మీరే చూడుండ్రి. వారెవ్వా చూసిండ్రా, ఇన్నొద్దులు భర్త గుడి కట్టిన భార్య గురించి వార్తలల్లో ఇన్నంగాని గీడా భార్య మీదున్న ప్రేమతోని ఆమెకు గుడి కట్టిండు గీ అన్న. ఈ అన్న పేరు వెంకటనారాయణ. ఊరు వరంగల్ జిల్లా ఖానాపురం మండలంలున్న బుధరావుపేట. అయితే ఈయన భార్య పోయినేడాది గుండెపోటుతోని జీవిడిచిందట. మాది అసలుకే పెద్ద కుటుంబం, అందరికీ పెద్ద దిక్కుగా అందరితోని కలిసిమెలిసి ఉండే నా భార్య మాకు దూరం అవ్వుడు మాకు తీరని లోటు లెక్కున్నది. అందుకే ఆమె జ్ఞాపకాలను మర్చిపోవద్దని మా పొలంలా గీ తీరుగా గుడి కట్టుకున్నామని చెప్తున్నాడు అన్న.
తను మా ఇంట్లో పెద్ద కుటుంబం, నా తోడ 5 అక్క చెల్లెలు, ఆవిడ తోడ 5 అక్క చెల్లెలు, ఇద్దరు అన్నలు, అందరికీ మంచిగా ఉంటూ మరి 10 కుటుంబాలకు తనే పెద్ద దిక్కుగా వ్యవహరించేది. అలాంటి వ్యక్తి మా నుండి దూరం అవడం మేము తీరని లోటు పెట్టాడు భగవంతుడు. మేము పబ్లిసిటీ కోసమో పత్రికల కోసమో కాదు, మా గుండెలో ఆవిడ ఒక దేవత లెక్క నిలిచిపోయారు. అందుకే మేము గుడి కట్టుకున్నాం.
ఇక నిన్న చుట్టాలు ఊరోళ్ళందరినీ పిలిచి భార్యకు కట్టిన గుడిని ఓపెన్ చేసి పూజలు చేసిండు. కానీ సూడుండ్రి, భార్య జీవిడిచినాక ఎంబటే మల్లో లగ్గం చేసుకున్నోళ్ళు లోకం మీద సానా మందే ఉంటారు. బతుకున్న భార్యను దినం టార్చర్ పెట్టే భర్తలు కూడా సానా మందే ఉంటారు. కానీ కట్టుకున్న భార్యను మర్చిపోలేక ఆమె మీదున్న ప్రేమతోని ఆమె కోసం గుడి కట్టిండంటే ఈ అన్న సానా గ్రేటే కదా. లీడర్లకు గుడి కట్టినోళ్ళని చూసినాం, హీరోయిన్లకు గుడి కట్టినోళ్ళను చూసినాం, గాని కట్టుకున్న భార్య కోసం గుడి కట్టినావంటే నువ్వు నిజంగా సానా గ్రేట్ అన్నా అని కామెంట్లు పెడుతున్నారు ఈ వీడియో చూసినోళ్ళు సానా మంది.
కడుపునగన్న తల్లిదండ్రులను కంటికి రెప్పలక చూసుకునేటోళ్ళు ఎంతమంది ఉన్నారో తెలియదు గాని చేతగానీడులా బుక్కెడు బువ్వ కోసం కన్నులను గోసవుచ్చుకునే కొడుకుల సంఖ్య మాత్రం బగ్గనే పెరుగుతున్నదుల్లా. పాపం ముసలీడు కచ్చినాక పట్టెడన్నం కోసం ముసలోళ్ళు పడే బాధ చూస్తే నాకైతే మస్తు దుఃఖం అనిపిస్తున్నదుల్లా. ఇగో ఇయ్యాల కూడా గీ అవ్వ వార్త చూసి నాకు మస్తు గోస అనిపించింది. మరిగా అవ్వ బాధను మీరు కూడా చూసి ఆమె కొడుకులకు ఎట్ల గడ్డి పెడతారో పెట్టుండ్రి. అటోగలు ఇటోగలు పట్టుకొని తీసుకొస్తున్న అవ్వ గురించేనుల్లా ఈ వార్త. ఈ అవ్వ పేరు ఎడ్ల నర్సవ్వ. 75 ఏండ్ల ఈడుకుంటది. జగిత్యాల జిల్లా రాయికల్ మండల్ కుమ్మర్పల్లి ఊర్లో ఉంటది. మరి అవ్వ బాధేందో అవ్వే చెప్తున్నది ఇనుండ్రి.
పిల్లగాడు ఆమెని నా మనవడు బిడ్డ వాళ్ళు నన్ను నా కొడుకులు ఇద్దరు కానీ ఇద్దరు ఏం పెట్టరు, ఏం చేయరు. పొద్దుగాల ఎండిపోయినట్టు 12 గంటలకు ఎండిపోయిన కూడు ఇంత పట్టుకొని వస్తారు. మళ్ళీ రేపు పొద్దుగాల దాకా 9 గంటలకు చాయ్ గింత తెచ్చి పరవచ్చిపోతారు అంతే. ఇక ఏ నూరు చచ్చిపోతున్నా, ఏం సత్యం అయితే ఇంకా బతున్నా.
ఇన్నరా పాపం బుక్కెడు బువ్వ పెట్టేందుకు కొడుకులు గోడగోడ ఏడిపించుకుంటున్నారట. ఇంకెన్నేళ్ళు బతుకుతామని తిడుతున్నారట. అట్లాని కొడుకులకి ఆస్తులేం పంచేయలేదని కాదు, మరి ఆ అవ్వ కొడుకులకు ఏ పాటి ఆస్తి ఇచ్చిందో చెప్తున్నది ఇనుండ్రి ఓసారి.
15 కోట్ల భూమి అయ్యా నేను సంపాదించింది. 15 కోట్ల భూమి అయ్యా నేను సంపాదించింది. 15 కోట్ల భూమి ఇస్తే నన్ను గోస్త ముప్పు తిప్పలు పెడుతుంది.
కోట్ల రూపాయల ఆస్తి సంపాదించి ఇచ్చినా కూడా ఇప్పుడు అసలుకే కాంతలేరట. మాయమాటలు చెప్పి అవ్వ పేరు మీదున్న భూమి జాగలు మొత్తం 3 ఏండ్ల కిందనే కొడుకుల పేరు మీదకు రాయించుకున్నారట. ఇక అప్పటి సంధి ఆ అవ్వను అరుచుకుంటలేరట. బిడ్డ మన్మన్ దగ్గరనే వండుకుంటా కాలం ఎల్లదీస్తున్నదట. ఆఖరికి ఇలా ఆర్డీఓ ఆఫీస్కొచ్చి ఫిర్యాదు చేసింది. ఆస్తి మొత్తం గుంజుకొని కన్న తల్లిని గోస ఉచ్చుకుంటున్నారంటే వాళ్ళసలు మనుషులేనా? తూ ఏం బతుకులు రా అయ్యా, కడుపుకు అన్నం తింటున్నారా ఇంకేమన్నా తింటున్నారా? కానీ పెంచి పెద్ద చెత్తనే కదా మీరింతటోళ్ళయ్యేది. అసొంటిది ఇవాళ మీరు కన్న తల్లిని కలకల అనిపించుకుంటే మీరేం బాగుపడతారు? సాలెనక సాలు అన్నట్టు రేపు మీరు కన్న కొడుకులు కూడా మిమ్మల్ని గట్లనే చేస్తే మీకు అప్పుడు తెలుస్తుంది అని గరానికచ్చిర్రు ఈ ముచ్చట తెలిసిన అక్కడున్న జనాలు. మరిగా అయ్యా పెద్దసార్లు ఆ పుణ్యాత్ములైన కొడుకులను ఒకసారి పిలిపించి గట్టిగా అరుసుకోండ్రి. ఇసొంటోళ్లను 10 మందిల ఇజ్జత్ దిత్తేనే సెట్ అవుతారు, లేకుంటే ఉత్తగా మాటలు చెప్పి పంపితే ఇనరు అనబట్టిండ్రు ఇంకొందరు పబ్లిక్కు. చూడాలే మరి ఏం చేస్తారో పెద్దసార్లు.
She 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 వీళ్ళ నుంచోద్దు, సీరి చింత గట్టాలే, వీళ్ళ తాడు తెంపాలే, వీళ్ళ నాము నరకాలే, మనుషులే లేకపోతే దున్నపోతులా. ఓ ఓ యాంకరమ్మా, ఎవరిని తిడుతున్నావు, ఎందుకు తిడుతున్నావు? గా తిట్టేతందుకే నాడ కూసున్నావా లేకపోతే వార్తలు చదువుతందుకా అని పరిశాన్ కాకుండ్రి. నేను తిట్టింది కూడా వార్త చెప్పేతందుకే. ఈ వార్త ఏందో చూస్తే మీరు కూడా నాకన్నా 10 రెట్లు తిడతారు. తిట్టుడు కాదు, దొరికితే తంతరు కూడా.
బండి మీద రయ్యి రయ్యమని పోతున్నాడా, వీణ్ణే ఇప్పటిదనక తిట్టింది. వీడు బౌద్ బద్మాష్ గాడట. వీని గురించి చెప్పే ముందు వీడు దొరికిండా లేడా అది చూద్దాం పాండ్రి. ముగ్గురు ఎనుకున్నా పట్టుకోలేకపోతుండ్రు. మరి వాంది బండాయే, వీళ్ళేమో ఇట్లా ఉరకబట్టే. ఓ అన్నా నువ్వన్నా పట్టుకోరాదే. అయ్యో తప్పించుకునే కదా, హెల్మెట్ ఇసిరేసినా కూడా తాకపోయే. మొత్తానికి ఇట్లా గల్లీల నుంచి ఇంత మందిలో కూడా తప్పించుకొని పోయిండు. ఇంతకు వీడు ఏం చేసిండు? దొంగతనానికి ఇట్లా వచ్చిండానంటే ఏమో దొంగతనానికే వచ్చిండో లేకపోతే దేనికి వచ్చిండో తెలియదు కానీ ఓ మహిళ ఇంటి ముందు బట్టలు ఆరేస్తుంటే వెనక నుంచి పోయి గట్టిగా నోరు మూసిండట. చెత్తగాడున్నట్టున్నాడు. దప్పునే ఆమె గట్టిగా ఒర్రేటాలకు ఎవరన్నా వస్తే ఆయన ఈపు చింతపండు చేస్తారని చెప్పి సీదా ఉరికిండు. అప్పటికే వీళ్ళు ఎటబడ్డా కూడా ఆడు దొరకలేదట. కానీ దొరికితేనే వీనికి ఉండురా నా స్వామి రంగా, మామూలుగా ఉండకపోవు. అలా ఇది ఏడనో జరగలేదు, మన హైదరాబాద్ మొగల్పూర్లోనే. ఇక ఈసీసీ ఫుటేజ్ చూసి పోలీసు వాళ్ళు ఎనుకులాడే పనుల పడ్డారు. కానీ వీని దొరికినాక ఆరేసుడే బట్టలు ఆరేసినట్టు అని అంటున్నారు ఈ ముచ్చటెరికైన వాళ్ళు. ఏందో ఏమో పో బద్మాష్ గాళ్ళు ఇట్లా మహిళల జోలికి పోతున్నారు. ఏమని చెప్పాలి వీళ్ళకు?
ఎంత కోపం ఉన్నా ఎంత పగోడైనా తినేటప్పుడు తిట్టొద్దు, తినే కంచం గుంజుకోవద్దు అంటారు. కావాలంటే ఓ ముద్ద పెట్టాలి అంతే కదా, అదే పుణ్యం కూడా. కానీ అదే గిడో కాడ ఓ అన్న తింటుంటే చాలా మంది తిడుతున్నారు. గట్ల తిడతారా అనులెక్కనన్నా? పాపం ఎంత ఆకలితో ఉన్నాడో అర్థం చేసుకోవాలి కదా. ఇంతకు వాళ్ళ బాధ ఏందో అరుచుకుందాం పాండ్రి.
పాపం ఎంత ఆకలితోనున్నాడో, ఇట్లా రోడ్డు పక్కన బండి మీదనే కూసుండి తింటున్నాడు. తిననా తిను, తిని ఇన్నని నీళ్లు తాగి కడుపు నింపుకొని అని బేవి తీసుకో అన్న. అట్లా కడుపు నింపుకున్నాకనే మాట్లాడేవు గాని తిను. ఇక ఈయనను ఎందుకు అందరు తిడుతున్నారో తెలుసుకుందామా? అయితే ఒక్కసారి ఈయన మాటలే ఇందాం పాండ్రి.
क्या है?
मेरे फ्राइज हैं जो खा रहे हो।
हाँ तो करते रहो तुम जो करना तुम्हें।
ऑर्डर ला के नहीं दोगे?
बोलो। ऑर्डर की क्या है?
ये मेरे ऑर्डर हैं।
आपके?
हाँ।
तो क्या करूँ?
तो ला के क्यों नहीं दिया?
ఇన్నరా? అది మ్యాటరు. వీడో ఫుడ్ డెలివరీ బాయ్ అంట. కస్టమర్కి ఇచ్చే ఫుడ్నే ఇక్కడ ఊకుండి కమ్మగా తింటుండు. ఆ కస్టమర్ ఈడికొచ్చి అది నా ఫుడ్ కదా నువ్వెందుకు తింటున్నావు అని అంటే ఏం చేసుకుంటావో చేసుకోపో అని తలతిక్క మాటలు మాట్లాడుతున్నాడు. అందుకే అందరు తిట్టేది. అది మన దగ్గర కాదు, నోయిడాలో అయ్యింది ముచ్చట. ఆమని బీరేంద్ర జైస్వాల్ అనేట ఆయన ఫుడ్ ఆర్డర్ పెడితే తీసుకొచ్చేటందుకు ఈ డెలివరీ బాయ్ 10 రూపాయలు ఎక్కువ అడిగిండట. దానికి ఒప్పుకోకపోయేసరికి 45 నిమిషాలు ఆర్డర్ డెలివరీని లేట్ చేసిండట. అరే ఇంత టైం అయినా కూడా వత్తలేదు ఏందని చెప్పి లొకేషన్ ట్రాక్ చేసుకుంటా పోతే అగో ఇట్లా తిన్నదే కాకుండా ఇంకా మెరమెర మాటలు మాట్లాడుతున్నాడు. ఇదంతా ఆయన వీడియో తీసి సోషల్ మీడియాలో పెడితే అందరు తిడుతున్నారు ఈ బాటేబాజీ గాన్ని.
क्या है?
मेरे फ्राइज हैं जो खा रहे हो।
हाँ तो करते रहो तुम जो करना तुम्हें।
ऑर्डर ला के नहीं दोगे?
बोलो। ऑर्डर की क्या है?
ये मेरे ऑर्डर हैं।
आपके?
हाँ।
तो क्या करूँ?
तो ला के क्यों नहीं दिया?
అర్జెంటు పని పడ్డప్పుడు జల్దీ జల్దీ రెడీ అయి బండి తాళం చేతులు తీసుకుని బయటకు వచ్చి దెబ్బ దెబ్బ బూట్లు వేసుకుని బండకి పోతాం కదా. కానీ బూట్లు వేసుకునే ముందు ఎందుకన్నా మంచిది వాటిలో ఏమున్నదో ఓసారి చెక్ చేసుకోండి, లేదంటే డేంజర్ అవుతుంది. ఎందుకు చెప్తున్నానంటే ఈ వీడియో చూస్తే మీకే అర్థమవుతుంది. బూట్ల నుంచి నాగుంపాము బుస్సుమని పడగ ఇప్పి ఇట్లా ఎట్లా బయటకొచ్చిందో చూసిండ్లా? ఏడికెళ్ళొచ్చిందో ఏమో గాని లోపట వెచ్చగా ఉన్నట్లున్నది. మంచిగా సుట్ట సుట్టుకొని పన్నది. ఆ ఇంటాయనకు డౌట్ వచ్చి చూస్తే ఇగో ఇట్లా బుస్సుమనుకుంటే తొంగి చూసింది. దాని పక్కకే ఉన్న ఇంకో బూట్ల రెస్ట్ తీసుకుంటున్న ఇంకో పాము బుస్సుమని బయటకొచ్చింది. అగో చూడుండ్రి ఎట్లా బెదిరిస్తున్నదో. పుట్టకంటే బూటనేమనుకుంటున్నట్లున్నాయి, అందుకే ఏడ బూటు కనిపిస్తే అందులో దూరిపోతున్నాయి. ఇంకో వీడియో చూడుండ్రి.
ఇగో ఇక్కడ ఇంకో బుజ్జి పాము బుస్సుమంటున్నది. చూడ్డానికి చిన్నగానే ఉన్నది గాని కాటేసిందంటే కథమే. ఏ పుట్టల ఏ పామున్నదో తెలియదు అంటారు కదా, అట్లనే ఏ బూట్ల ఏ పామున్నదో తెలిసే పరిస్థితిలో లేదు. అందుకే బూట్లు తొడుక్కునే ముందే లోపలేమున్నదో జర చూసుకొని వేసుకోన్రి. చిన్నగా యాక్సిడెంట్ అయినోళ్ళు లేకుంటే కాళ్ళకు దెబ్బ తాకినోళ్ళు నడిచేటందుకు మస్తు తిప్పల పడుతుంటారు. పక్కుల సాయం ఉంటే గాని నడవలేరు. కానీ అదే గిడో అన్న మేం చెప్పుడు కాదు, మీరే చూడుండ్రి. తెచ్చిన కాడికి వార్తలు మొత్తం చెప్పేసిన కాబట్టి మళ్ళొక్కపారి హెడ్లైన్స్ చూసేయుర్రి.
సర్కార్కు డెడ్ లైన్ పెట్టిండు ktr అన్న, రైతులకు నీళ్ళు ఇయ్యాలట ఇగనన్నా. పువ్వు పార్టీలో విలీనమైతాట కారు పార్టీ, పెద్ద బాంబే వెలిసిండు కోమటిరెడ్డి. భార్య కోసం గిడో అన్న కట్టిండు గుడి, అందరూ మస్తు తారీఫ్ చేస్తున్నారు ఈ ముచ్చట తెలిసి. ఆస్తి గుంజుకుని బువ్వ పెడతలేరట కన్న తల్లికి, అక్కడోళ్ళు పొట్టు పొట్టు తిడుతున్నారు వాళ్ళు చేస్తున్న పనికి. బూట్లల్లో అడ్డ పెడుతున్నాయి పాములు, వర్షాకాలం జర పైలం జనాలు.
ఇగో ఇవ్వల్లా ఇయాల్టి Seetimar వార్తలు. మేము చెప్పినాని జబర్దస్త్గా ఉన్నాయిలే. ఇంకెన్ని మంచి మంచి ముచ్చట్లతోని మళ్ళా కలుద్దాం. అప్పటిదాకా చూస్తూనే ఉండుండ్రి మన Swatantra TV. ఉంటాం మళ్ళా.